కాళ్ళు మొక్కేందుకే ఢిల్లీకి సీఎం 25 సార్లు వెళ్ళి ఎవరెవరి కాళ్ళు మొక్కారు? పొద్దుగాల రాహుల్, చీకట్ల మోడీ కాళ్ళు మొక్కారు. మీకు ఇంత ఓపెన్గా జగదీశ్వర్ రెడ్డి గారు చెప్పినాక ఇక రేవంత్ రెడ్డి గారి గురించి మనం కొత్తగా చెప్పవలసింది ఏముంది? 11 నెలలు ముఖ్యమంత్రిగా ఉండి కనీసం తన ముద్రేందో, కనీసం తను ప్రజలకు ఏం చేయబోతున్నారో చెప్పలేని ఒక దీనమైన సీఎంగా, ఒక ఫెయిల్యూర్ సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్ర చరిత్రలో మిగిలిపోతారు. ఉమ్మడి రాష్ట్ర చరిత్రలో కూడా ఇంత అధ్వానమైన ముఖ్యమంత్రి ఇంతవరకు లేడు. ఇక భవిష్యత్తులో తెలంగాణలో కూడా ఇంతటి ఫెయిల్యూర్, ఇంత తెలివిలేని ముఖ్యమంత్రి రారు, రాబోడు. ఏమంటాడు చూడండి, కేవలం ఢిల్లీకి రాహుల్ గాంధీ మోక్షం కోసం, అంటే రాహుల్ గాంధీ కాలు మొక్కి అయ్యా నీ దండం, నా సీటు పదిలంగా ఉండాలి, రాష్ట్ర ప్రజలు ఏమైపోయినా మంచిదే కానీ నేను దందాలు చేసో దౌర్జన్యాలు చేసో ఏదో ఒకటి చేసి మీకు రావాల్సిన పైసలు నెలకు చిట్టి కట్టినట్టు ఇస్తా. నెల చిట్టి వరకు వాడు వస్తాడు కదా, షేర్మూల చిట్టీలని ఉంటాయి ఊర్లలో, చిట్టి కట్టినోడు వచ్చినట్టు వచ్చి నీ దగ్గర కట్టిపోతా అంతే అని రేవంత్ రెడ్డి అంటాడు. ఇక అటు పోయి అయ్యా మోడీ గారు ఓటుకు నోటు కేసును బయటికి తీయకు, నా బామ్మారిది భాగోతాలు బయటికి తీయకు, నా అన్నదమ్ముల భాగోతాలు బయటికి తీయకు, ఆ దౌర్జన్యాలు బయటికి తీయకు. వచ్చేటప్పుడు రెండో సంచి కూడా తీసుకొస్తానా, ఓ సంచి రాహుల్ గాంధీ ఇంటికి పోతే ఓ సంచి నీ ఇంటికి వస్తుంది, గంతే. మీ ఇద్దరు నాకు అనుకూలంగా ఉంటే చాలు. రాష్ట్ర ప్రజలు వ్యతిరేకంగా ఉన్నా, మంత్రులు వ్యతిరేకంగా ఉన్నా, ఎమ్మెల్యేలు వ్యతిరేకంగా ఉన్నా, ఈ దేశమే వ్యతిరేకంగా ఉన్నా మీ ఇద్దరి దయ నా మీద ఉంటే చాలయ్యా. అందుకే ప్రతి నెల టెన్షన్గా చిట్టీలు కట్టినట్టు ఢిల్లీకి వస్తానా, మీకు సంచులు అప్పచెప్పిపోతున్నా, మీ కాళ్ళు మొక్కిపోతున్నా అన్నట్టు ఇక్కడ జగదీశ్వర్ రెడ్డి గారు చెప్తున్నారు. మనం చెప్పేది ఏం లేదు, ఆయన అంత స్ట్రేట్ ఫార్వర్డ్గా పొద్దుగాల రాహుల్ గాంధీ కాళ్ళు మొక్కుతావు, చీకట్లో మోడీ కాళ్ళు మొక్కుతావు అన్నదాన్ని మనం విశ్లేషణ చేస్తున్నాం అంతే. ఒక అట్లా మరిగా సీఎం గారు, మరి నిజంగానే మీకు ఢిల్లీలో ఏం పని? ఇప్పుడు కేటీఆర్ అంటేనేమో మీ వైఫల్యాలను, మీ అక్రమాలను ఢిల్లీ స్థాయిలో మీడియా ముందు చెప్పి ఇది దేశవ్యాప్తంగా చర్చకు పెట్టాలని కేటీఆర్ వెళ్ళిండు. మరి మీరెందుకు వెళ్తారు ప్రతిసారి? మీరేమో తెలంగాణకు ముఖ్యమంత్రి, తెలంగాణలో కంటే మీరు ఢిల్లీలోనే ఎక్కువ ఉంటారు, అంటే ఢిల్లీని పరిపాలిస్తున్నారా మీరు? కాబట్టి దీనికి సమాధానం చెప్పవలసిందే, ఢిల్లీకి రేవంత్ రెడ్డి గారు అసలు ఎందుకు వెళ్తున్నారు? 25 సార్లు వెళ్ళిందంటే పోయినప్పుడు అలా ఓ 2 కోట్లు ఖర్చు పెట్టుకున్నా కూడా 50 కోట్లు ఢిల్లీకి తిరిగి రావడానికి ఖర్చు అయినాయి నీకు.